పేరు ఏ శ్రీనివాసులు, పాతకల్లూరు, పాతకల్లూరు గార్లదిన్నె మండలం, అంగజ గార్లదిన్నె మండలం, సింగనమల నియోజకవర్గము, సింగనమల నియోజకవర్గము. నా సమస్య ఏమనగా, మా జయనాన్న గారి ఆస్తి రెండు వంద రెండు వందల అరవై మూడు సర్వే నెంబరులో నాలుగు ఎకరాల అరవై రెండు సెంట్లు పూర్తి పొలం ఉన్నది. ఆ పొలంలో రెండు వేల ఎనిమిదిలో మా రెండో పెదనాన్న కుమారుడైన శ్రీనివాసులు గారు ఎనభై ఒక్క సెంటు రిజిస్టర్ చేసుకొని పాస్బుక్లు పుట్టించుకున్నాడు. కానీ తూర్పునున్న తొంభై మూడు సెంట్లు మా మా నాన్న కాలం కాటి నుంచి ముప్పై ఏళ్ళ నుంచి మేము అనుభవంలో ఉన్నాము. కానీ ముప్పై ఏళ్ళ నుంచి అనుభవంలో ఉన్న వాళ్ళని కాదని మూడు నెలల్లోనే దొంగగా రిజిస్ట్రేషన్ చేయించుకొని దొంగగా ఎంఆర్ఓ, విఆర్ఏ, విఆర్ఓ గారు పర్మిషన్తో దొంగగా లక్ష యాభై వేలు లంచం తీసుకొని దొంగగా పాస్బుక్లు పుట్టించుకొని మమ్మల్ని కాదని వారు పొలాన్ని సాగు చేసినారు.
అక్కడ ఎవరు ఎక్కించుకోండి
అంగజాల శ్రీరాములు గారు వాళ్ళ కోడలైన అంగజాల వెంకటలక్ష్మమ్మ పేరు మీద ఎక్కించుకున్నారు.
ఇప్పుడు నీకేం కావాలో చెప్పు.
మా నాన్న భాగం మాకు కావాలి.
ఎంత వస్తుంది?
ముప్పై ఆరు సెంట్లు వస్తుంది సార్. అధికారులకు మా అధికారులు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
రైట్.
మాది పాతకల్లూరు గ్రామము, గార్లదిన్నె మండలము, అనంతపురము జిల్లా. మా సమస్య ఏమనగా అన్నదమ్ముల భూ పరిష్కార సమస్య. మా జేజనాన్న పేరు మీదుగా సర్వే నెంబర్ రెండు వందల అరవై మూడులో నాలుగు ఎకరాల అరవై సెంట్లు ఉన్నది. కాలక్రమంలో బైపాస్ రోడ్డు పోవడం వల్ల రెండు ఎకరాల ఇరవై ఆరు సెంట్లు మిగిలినది మిగిలినది దానికి మా జేజనానికి ఐదు మంది కొడుకులు ఉన్నారు. ఐదు మంది కొడుకుల్లో మేము చిన్న ఐదు అయిపో కొడుకులము. మాకు తెలియకుండా రెండు వేల నాలుగులో మా రెండో పెద్దనాన్న గంగన్న పెద్దనాన్న కొడుకైన శ్రీనివాసులు పాస్బుక్ పుట్టించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. తర్వాత రెండు వేల నాలుగులో పెద్ద పెద్దనాన్న కొడుకైన అంగజాల శ్రీరాములు ఒక పాస్బుక్ మిగిలిన తొంభై ఏడు సెంట్లకు పాస్బుక్ పుట్టించి దాని మీద ఆన్లైన్ పెట్టించి వన్ బి అడంగలు పుట్టించి మొన్న మే ఇరవై రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళ కోడలికి విక్రయించినట్లు పాస్బుక్ రిజిస్ట్రేషన్ చేయించాడు. ఆ రిజిస్ట్రేషన్ వచ్చిన వెంటనే మేము ఈ తొంభై ఏడు సెంట్లు ముప్పై తొంభై మూడు సెంట్లలో ముప్పై ఏళ్ళ నుండి సాగులో ఉన్న వాళ్ళని కాదని దౌర్జన్యంగా ట్రాక్టర్ దింపించి ఇప్పుడు పొలంగా నేర్పించుకున్నారు. మేము ఈ దీని ద్వారా మా అధికారులకు తెలియడం ఏమిటంటే వీళ్ళకి వంశవృక్షం నియమావళిని అనుసరించకుండా దొంగగా పాస్బుక్లు ఇచ్చిన రెవెన్యూ సిబ్బంది గారైన విఆర్ఓ, విఆర్ఏ, ఎంఆర్ఓ గారు, దీని ఆర్ఐ గారు సగిన చర్యలు తీసుకొని మా బా మా నాన్న వంతైన వన్ బై ఫిఫ్త్ వంతు మాకి సమ మాకి ఇవ్వవలసినగా సమన్వయంగా మనవి చేసుకుంటున్నాము.